మా పెద్దవాళ్ళు నాలుగో నెల నుంచి అరటిపండు ఉగ్గు పెట్టచ్చా అని అడుగుతున్నారు సార్.
చెప్పు రైట్. అవునా? హలో బుజ్జి కన్నా. చూడండి, చాలా మంది నాలుగో నెల నుంచే అరటిపండు కానీ ఉగ్గు కానీ పెట్టచ్చు అని అడుగుతూ ఉంటారు. సి నాలుగో నెల నుంచి అసలు అయితే అసలు పెట్టకూడదు. ఎందుకంటే మనం నార్మల్గా అన్నప్రాసన ఎప్పుడు చేస్తాము?
Six months sir.
Six months six days కదా. See six months six days మనము మన మన భారతదేశం ఆచారం ప్రకారము ఎప్పటి నుంచో చేస్తున్నాం, ఎన్నో వందలేళ్ళ నుంచి.
Six days.
That exactly holds as per science. See normal authentic అఫీషియల్గా కూడా మనము సిక్స్ మంత్స్ తర్వాత ఫుడ్ అనేది వీనింగ్ ఫుడ్ స్టార్ట్ చేయమని చెప్తాము ఉగ్గు కానీ. సో మన అన్నప్రాసన టైము అది దానికి ఆల్మోస్ట్ కొరిలేట్ అవుతుంది. సో మనము ఆరు నెలల లోపు అయితే అసలు పెట్టకూడదు అరటిపండు కానీ ఉగ్గు కానీ. ఎందుకు పెట్టకూడదని తెలుసుకోవాలి. ఎందుకంటే ఒకప్పుడు కాలంలో పెట్టేవాళ్ళము, ఫోర్త్ మంత్లోనే పెట్టేవాళ్ళము, ఇది
వెనకటి వెనకటి రోజుల్లో అప్పుడు పెట్టేవాళ్ళు సార్.
పెట్టేవాళ్ళు కదా అరటిపండు కానీ పెట్టే. ఏమయ్యేదంటే మనం ముందే పెడితే వాళ్ళ పేగుల్లో టెంపరీగా అరగాయించుకున్నా కూడా కానీ ఫ్యూచర్లో వాళ్ళకి కడుపు నొప్పి వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ వచ్చాయి. పరిశో పరిశోధనలో అదే తేలింది. సో ఎందుకంటే మనం ముందే పెట్టామంటే వాళ్ళ పేగులు దానికి రెడీగా ఉండవు. దానివల్ల పేగుల్లో అబ్జార్ప్టివ్ ఎపిథీలియం ఉంటుంది కదా, దాంట్లో మైక్రోవిల్లై చేంజెస్ అనేది వస్తుంది. సో ఆ చేంజెస్ పర్మనెంట్గా లైఫ్ లాంగ్ ఉండిపోతాయి. దానివల్ల వాళ్ళకి ఫ్యూచర్లో కడుపు నొప్పి వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో అందుకోసమే ఆరో నెలలోపు మనం పెట్టకూడదు. సో సిక్స్ మంత్స్ అనేది కరెక్ట్ టైం. ఓకే.
సిక్స్ మంత్స్ తర్వాత.